హలో అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్ మా అత్తయ్య చేతి వంట గుత్తొంకాయ కర్రీ ఎలా ఉందో చూద్దాము.
ఇది గుత్తొంకాయ కూర. ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయ పేస్టు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేగాక
అన్నంలో వేసుకుని చక్క చక్క తిన.
చక్క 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 తినేస్తా.
అయితే అత్తయ్య ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ చేసి వేయించారండి. బాగా వేయించిన తర్వాత అందులో మసాలా ఏం వేయలేదనమాట. జీలకర్ర వెల్లుల్లిపాయ ఒకటే వేసానని చెప్తున్నారు. తర్వాత రెసిపీ అంతా కూడా మీ అందరికీ చూపిస్తాను ఎలా చేశారనేది.
అయితే వంకాయలు ఎన్ని రకాలు వండుకోవచ్చు చెప్పు, ఎలా ఎలా వండుకోవచ్చు, నువ్వు ఎలా వండుతావు చెప్పు.
వంకాయ బఠానీ వండుకోవచ్చు, వంకాయ అల్లం పెట్టి వండుకోవచ్చు, చేసుకోవచ్చు.
వంకాయ బఠానీ ఎలా వండుతారు?
వంకాయ నిమ్మకాయ పెట్టి తాలింపు పెట్టుకోవచ్చు.
మరి ఏమేసింది దాంట్లో? ఏమేసా? నూనె వేసావా సరిపోలేదని?
వంకాయలు
గుత్తి వంకాయ కూర వండుకోవచ్చు, గుత్తి వంకాయ పులుసు పెట్టుకోవచ్చు.
ఇప్పుడు నువ్వు పులుసు పెడుతున్నావా కూర?
కూర.
కూర కూర.
కూర.
విగురు విగురు కూర.
అత్తయ్య అయితే ఇక్కడ సరదాగా మా అందరికీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కానివ్వండి, అందులో ఏమేమి వేశారో మీ అందరికీ చెప్పాను కదా నేను. మీరు కూడా అదే విధంగా అయితే తయారు చేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉండిందనమాట. ఏంటి ఇంత పెద్ద వంకాయలు వేసుకున్నారా అని అనుకుంటారా? కాకపోతే మా అందరికీ కూడా చాలా బాగా నచ్చిందండి కర్రీ అయితే. ఎలా ఉన్నా కానీ కర్రీ బాగున్నప్పుడు తినడానికి ఏమవుతుందండి, అందుకని చెప్పి మేము ఎలా ఉన్నా కానీ తినేస్తామన్నమాట. చాలా బాగుంటాయి కాబట్టి అత్తయ్య రెసిపీస్ అన్నీ కూడా మీరు కూడా తప్పగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయి అన్నమాట. ఎక్స్పీరియన్స్ ఉండాలండి, ఏవైనా చేయాలంటే చాలా ఎక్స్పీరియన్సే ఉండాలి కదా. మనకేంటంటే నేర్చుకుని చేసేటప్పుడు కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తాము. ఇలా పెద్దవాళ్ళ మధ్యలో చేసేటప్పుడు ఏంటంటే మిస్టేక్స్ ఏం లేకుండా ఎలా చేయాలి ఏంటి అనేది నేర్చుకోగలుగుతాము. కొంచెం ఎక్కువ క్వాంటిటీస్ అయితే ఇలా అడిగి చేయడంలో తప్పేం లేదండి. మేము ఇక్కడికి వచ్చినప్పుడు అయితే అత్తయ్య వంట చేస్తారు, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ చేయాలి కాబట్టి మేము పక్కన నుంచొని ఎలా చేస్తారా అని చూస్తాను అనమాట. కొత్త కొత్త రెసిపీస్ కూడా నేను ఇక్కడ నేర్చుకుంటూ ఉంటాను ఈవిడ దగ్గర అయితే. మా ఇంట్లో మ్యారేజ్ అయితే జరగబోతుందండి, దానికి సంబంధించి నేను ఇందులో వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను. శుభలేఖలు ఇవ్వడానికి అయితే బయటకు వెళ్ళబోతున్నాము. ఎక్కడికి వెళ్ళామనేది కూడా చెప్తాను. ఆల్మోస్ట్ అన్నీ ఇచ్చేసారు. మేము వెళ్ళింది అయితే ఒక 2-3 ప్లేసెస్కి అండి. కాబట్టి ఎక్కడికి వెళ్ళామో కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. నేను ఒక టెంపుల్కి కూడా వెళ్ళాను, అది ఏంటి అనేది కూడా మీ అందరికీ చూపిస్తాను. కర్రీ అయితే రెడీ అయిపోతుంది, మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు.
కూర రెడీ అయిపోయింది. గుత్తి వంకాయ కూర రెడీ. కూడా ఇది ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఓకేనా?
అయితే మేము ఆచంట వచ్చామండి. ఆచంటలో రామలింగేశ్వర స్వామి గుడికి అయితే వచ్చాము. ఇది ఎప్పుడో నేను చిన్నతనంలో స్కూల్ ఏజ్లో తీసుకొచ్చారనమాట. అంటే స్కూల్ వాళ్ళు తీసుకొచ్చారండి గేమ్స్ కోసం వచ్చినప్పుడు. ఇక్కడైతే చాలా బాగుంటుందండి గుడి అంతా కూడా. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను వచ్చాను కదా, వీడియో అయితే క్లిప్ తీసుకున్నాను. శుభలేఖలు ఇవ్వటం కోసం అని చెప్పి వచ్చినప్పుడు ఈ గుళ్ళోకి అయితే వెళ్ళామండి. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇందులో అఖండ జ్యోతి కూడా ఉంటుంది. తప్పకుండా మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే వెళ్ళి దర్శించుకోండి. చాలా అంటే చాలా బాగుందండి. నా చిన్నప్పుడు మెమరీస్ అన్నీ కూడా మళ్ళీ గుర్తొచ్చాయి అనమాట. ఇక్కడ వచ్చి మండే వచ్చాము మేము. మండే దీపం పెట్టుకోవడం కూడా చాలా మంచిగా అనిపించింది కార్తీక మాసంలో. ఇవన్నీ చూసుకొని ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఇలా అయితే డెకరేట్ చేశారు. ఇది మొత్తం మా వీధండి. ఎంత బాగా డెకరేట్ చేశారు కదా. ఇది వచ్చేసి మా ఇల్లు అనమాట. లైటింగ్తో భలే పెట్టారండి. చాలా ఉంటే చాలా బాగుంది. ఇంకా చాలా రకాలుగానే పెట్టొచ్చు, కాకపోతే కొంచెం బడ్జెట్ కూడా చూసుకోవాలి కదండి. అందుకోసం అని చెప్పి సింపుల్గా ఇలా అయితే డెకరేట్ చేశారు. పెళ్లి వీడియోలు కూడా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please subscribe to my channel.